నమస్తే, నేను uma madetiని. ఈరోజు నేను సమ్మర్ సమ్మర్లో మనకి బాగా హెల్ప్ అయ్యే sabja లెమన్ జ్యూస్ చేసి చూపిస్తున్నాను మీకు. దానికి కావాల్సిన పదాలు sabjaలు తీసుకున్నాను. ఇవి sabjaలు ఇలా ఉంటాయన్నమాట, సన్నగా ఇలాగా నల్ల జీలకర్రలాగా అనిపిస్తుంది చూడటానికి, నల్ల నువ్వుల్లాగా అలా అనిపిస్తాయి అన్నమాట. ఇలా ఉంటాయి sabjaలు సన్నగాను. వీటిని మనం ఒక గంట ముందు నీళ్ళల్లో వేసేసుకుంటే తెల్లగా ఉబ్బుతాయి అన్నమాట. అవి చూపిస్తాను మీకు. దానికి కావాల్సినవి మనం మన ఇష్టం అన్నమాట. మనం చేసుకునే డ్రింక్ బట్టి ఒక రెండు మూడు స్పూన్లు ఒక గంట ముందు నానబెట్టేసుకోవాలి, నీటిలో వేసేసుకోవాలి. అలాగే ఇవి sabjaలు, నిమ్మకాయలు మన ఇష్టం. ఒక నేను రెండు మూడు గ్లాసులు చేస్తున్నాను, అందుకని ఈ నిమ్మకాయలు తీసుకున్నాను అనమాట. రెండున్నర నిమ్మకాయలు తీసుకున్నాను. సన్నగా తురిమిన అల్లం అనమాట, సన్నగా తురిమేసుకున్నాను, కొంచెం చిన్న మంచి టేస్ట్ ఇచ్చి ఫ్లేవర్ ఇస్తుందని. అలాగే కొంచెం మింట్ లీవ్స్, పుదీనాకులు తీసుకున్నాను, ఇది కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుంది లైట్గాను, అందుకని కొంచెం వేస్తున్నాను. షుగరు మనకు సరిపడా వేసుకుందాం, సాల్ట్ కూడా కొంచెం వేసుకుందాం. ఐస్ క్యూబ్స్, బాగా ఐస్ క్యూబ్స్ ఎక్కువగా వేసుకొని చేసుకుంటే చల్లగా ఉండి బాగుంటుంది ఇది. మనం ఏం చేయాలంటే ఈ sabjaలు ఇలాగా వేసేసుకొని మనకు కావాల్సినన్ని ఇలా వేసుకొని మనం అన్నీ కూడా వేసుకోవచ్చు. ఇవి వేసుకొని మనం ఇందులో వాటర్ వేసేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ వేసి మనం వన్ అవరు ఉంచేస్తే చక్కగా అవన్నీ తెల్లగా ఉబ్బిపోతాయి. అలాగా నేను గంట ముందు నానబెట్టాను, అవి చూపిస్తున్నాను మీకు. అలాగా మనం ఒక గంట ముందు నానబెట్టుకున్న sabjaలు ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇలాగా తెల్లగా ఉబ్బి ఇలా ఉంటాయి. ఇవి సమ్మర్లో చాలా మంచిది ఇవి. అలాగే వెయిట్ లాస్కి కూడా బాగుంటుంది అంటారు. కాబట్టి మనం ఒక్క గంట ముందు నీటిలో వేసేసుకొని మనం అన్నింటిలోని ఒట్టి నీళ్ళల్లో కూడా అలా కలుపుకొని తాగొచ్చు. కొంచెం షుగరు ఉప్పు వేసి కలిపి తాగొచ్చు, నిమ్మరసం వేసుకొని తాగొచ్చు, మన ఇష్టం అనమాట. ఎలా తాగినా ఇవి చాలా మంచిది. మనం వాటర్ కూడా తీసుకుందాం, బాగా చల్లటి నీళ్ళు తీసుకుందాం. నీళ్ళు పడతాయి, నీళ్ళు కూడా మన ఇష్టం, మనం తాగే మనం చేసుకునే గ్లాసెస్ బట్టి అనమాట. వాటర్ మెయిన్, వాటర్ కూడా కావాలి. బాగా చల్లగా ముందే మనం ఫ్రీజర్లో పెట్టేసుకొని బాగా చల్లగా అయిన తర్వాత తీసుకొని వాడితే బాగుంటాయి అవి. మనం ఇప్పుడు ఈ జా ఒక జార్ తీసుకొని, జ్యూసర్ జార్ తీసుకొని దాంట్లో మనం నిమ్మకాయలన్నీ పిండేసుకుందాం. మనకి అన్నీ ఇలాగే పిండేసుకోవటం.
అన్నీ ఇలా పిండేసుకుందాం. లెమన్ జ్యూస్ పిండేసుకున్నాం ఇందులోనే. అలాగే ఇప్పుడు షుగర్ కూడా వేసేసుకుందాం. మన ఇష్టం, మన టేస్ట్ని బట్టి. ఇంకా ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే షుగర్ వేసుకోవచ్చు. నేను ఒక దగ్గర దగ్గర ఒక ఐదారు స్పూన్స్ వేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడాను కొంచెం వేసుకున్నాను. కొద్దిగా అల్లం ముక్కలు కొంచెం వేస్తున్నాను. మళ్ళీ ఇవి మనం గ్లాస్లో జ్యూస్ వేసిన తర్వాత వేసుకుందాం. అలాగే పుదీనా కూడా మనం ఇలాగా తుంచేసి వేసుకుందాం. ఇలాగా సన్నగా తుంచేసి వేసుకుందాం. ఇప్పుడు ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకుందాం. బాగా మనం క్రష్ చేసిన ఈ ఐస్ క్యూబ్స్ వేసుకొని అలాగే కొంచెం sabjaలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ముందు ఒకసారి ఇలా మిక్సీ చేసుకొని ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. మనకి ఎంత కావాలో జ్యూసు అంత వాటర్ వేసుకోవటం. మనం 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 తయారు చేసే జ్యూస్ బట్టే లెమన్ కానీ, సాల్ట్ కానీ, sabjaలు కానీ, షుగర్ కానీ తీసుకోవటం. మనకి జ్యూస్ రెడీ అయిపోయింది, కలిసిపోయింది అన్నీను. ఇప్పుడు మనం సర్వింగ్ గ్లాసెస్లోకి సర్వ్ చేసుకుందాం. ఫస్ట్ మనం కొంచెం గ్లాసెస్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకుందాం. మనం కొంచెం ఇలాగా క్రష్ చేసిన ఐస్ వేసుకుందాం బాగానే. అలాగే కొంచెం sabjaలు వేసుకుందాం మళ్ళీ వీటిలో కూడా చేసుకొని ఇప్పుడు మనం జ్యూస్ వేసుకుందాం. జ్యూస్ వేసుకుందాం. సమ్మర్లో చాలా బాగుంటుంది ఇది. చల్లగా చల్లగా తాగుతుంటే చాలా బాగుంటుంది ఇది. మనం వేసుకున్నాం. ఇప్పుడు మనం చిన్న అల్లం ముక్కలు ఇలాగా పైన మనం గార్నిషింగ్ చేసుకుందాం. ఇలాగే పుదీనా లీఫ్ కూడా వేసుకుందాం.
Sabja lemon juice ready అయిపోయింది. నేను సర్వింగ్ గ్లాసెస్లో తీసుకున్నాను. దీన్ని బాగా చల్లగా మనం సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. మీరందరూ కూడా ఈ సమ్మర్లోనే అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. అప్పుడప్పుడు కాదు, ఎప్పుడు రెగ్యులర్గా కూడా మనం తాగొచ్చు, ఇలాగా బాగుంటుంది. తప్పకుండా మీ అందరూ ట్రై చేసి చూడండి. Thank you.